అందరికీ నమస్కారం. నా పేరు వంగాల శ్రీనివాసరెడ్డి. మాది బాలెంల గ్రామం, మండలం సూర్యాపేట, జిల్లా సూర్యాపేట, నియోజకవర్గం సూర్యాపేట. మా ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీశ్వర రెడ్డి గారు. నేను బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నేను డిగ్రీ పూర్తి చేశాను. నేను రాజకీయాలకి నేను దాదాపు మొదటి నుంచి టీ టీడీపీ పార్టీలో ఉన్నా. అంటే నేను రాజకీయం స్టార్ట్ చేసిన కాంచి టీడీపీ పార్టీలో ఉన్నా. తర్వాత బీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినాక బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక రెండు వేల పదిహేనులో టీఆర్ టీడీపీ ఇక్కడ లేకుండా పోయింది మన తెలంగాణ రాష్ట్రంలో. అప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీలకు వచ్చినాను. గుంటకండ్ల జగదీశ్వర రెడ్డి గారు కూడా నన్ను ఆహ్వానించిండు. ఆహ్వానిస్తే ఆ పార్టీలకు వచ్చినాను. రాజకీయాల కంటే ఊరు రాజకీయాల ద్వారా ఊరిని అభివృద్ధి చేసుకోవచ్చు. తెలంగాణ వచ్చింది. తర్వాత మా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నాడు. తర్వాత ఊరిని అభివృద్ధి చేయాలంటే మా కాడ సర్పంచ్ కాంగ్రెస్ నుంచి ఉండేది కాబట్టి ఊరిని అభివృద్ధి చేయాలంటే ఊర్లో టీఆర్ఎస్ పార్టీ ఉండాలి అని ఆలోచన టీఆర్ఎస్కి మా సంక్షేమ పథకాలకి చూసి నేను దీంట్లోకి వచ్చాను. పార్టీలోకి వచ్చినాక కూడా మా ఊరిని కూడా చాలా డెవలప్ చేసుకున్నాం. మేము పార్టీలోకి వచ్చినాక మా మా బాలెంల గ్రామ పంచాయతీని బాగా డెవలప్ చేసుకున్నాం. తర్వాత రెండు వేల ఇరవైలో నాకు టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడి పదవి మా మంత్రి గారు మా సీనియారిటీని చూసి నన్ను మా ఊళ్ళో చూసిన పనులను చూసి రెండు వేల ఇరవైలో నాకు మండల పార్టీ అధ్యక్ష పదవి వచ్చింది. పార్టీకి ప్రతి పార్టీ కార్యక్రమానికి కూడా నేను పార్టీకి న్యాయం చేసిన. మొన్న రెండు వేల పద్దెనిమిదిలో కూడా మాజీ మంత్రి వర్యులు మా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల ఇరవైలో కూడా మేము కష్టపడి మాజీ మంత్రి గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. సూర్యాపేట నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచి మా ఎమ్మెల్యే అంటే ఓన్లీ మా గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు. ఇప్పటి వరకు ఆయన చేసిన సంక్షేమ పథకాలు అవుతుంది, సూర్యాపేటలో చేసిన డెవలప్ అవుతుంది. సూర్యాపేట నియోజకవర్గంనే కాకుండా ఉమ్మడి నల్లగొండ జిల్లాను కూడా అభివృద్ధి పదంలో నడిపించిండు. అంతకైతే ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత ఎప్పుడైనా గవర్నమెంట్ మీద కొద్దిగా వ్యతిరేకత వచ్చి కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ పార్టీలకి మా దగ్గర నుంచి ఎవరు పోలేదు. పార్టీలో అది వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా వాళ్ళ స్వలాభం కోసం పోయినారు తప్ప మున్సిపల్ చైర్మన్ మీద వ్యతిరేకత కాదు. వాళ్ళేదో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, అవిశ్వాసం పెడితే నేను ఒక సంవత్సరం పాటు మున్సిపల్ చైర్మన్ చేయొచ్చని ఆలోచనతో తప్ప వాళ్ళ వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ స్వార్థం కోసం పోయినరు. ఇలా సూర్యాపేట అంతకుముందు పది సంవత్సరాల ముందు సూర్యాపేట, ఇప్పుడు సూర్యాపేటను చూస్తే మీ మమ్మల్ని ఎవరికైనా అర్థమైంది. సో ఈ సద్దల చెరువు కానీ, చెరువు కట్ట కానీ, మా ట్యాంక్ బండ్ కానీ, శ్మశాన వాటి మినీ ట్యాంక్ బండి, శ్మశాన వాటిక అవుతుంది, సి రోడ్లు అవుతుంది, అన్నీ డివైడర్ రోడ్ల మధ్యన డివైడర్స్. మాకు పాత బస్ స్టాండ్ కానీ ఎస్వి కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ కానించి ఈనాడు ఆఫీస్ దాకా అది రోడ్లు ఎంత ఇరుకు ఇరుకుండేది. ఎవ్వరూ ధైర్యం చేయకుండా మా మా ఎమ్మెల్యే గారు రోడ్డును వెడల్పు చేసి ఎలక్షన్ల మున్సిపాలిటీ ఎలక్షన్ల ముందు ధైర్యం చేసి దాన్ని రోడ్డు వెడల్పు చేసిండు.
ఆ రోడ్డు ఎంత బాగుందో మీరు చూడండి. మెడికల్ కాలేజు, ఏరియా హాస్పిటల్, ఇలా ఏరియా హాస్పిటల్లో కార్పొరేషన్ హాస్పిటల్ కంటే మెరుగ్గా ఉన్నది సూర్యాపేటలో. మేము ఏ పేషెంట్ పోయినా కానీ మా దగ్గరికి ఎవ్వరు వచ్చినా మేము ఏరియా హాస్పిటల్కే తీసుకుపోయి ట్రీట్మెంట్ చేపిస్తున్నాము. కార్ప కార్పొరేషన్ హైదరాబాద్ కార్పొరేషన్ హాస్పిటల్లో కూడా అంత మంచి ట్రీట్మెంట్ ఉండకపోవచ్చు. ఇలా మెడికల్ కాలేజీ కూడా మా సూర్యాపేటకు ఒక దిక్సూచిలాగా ఉన్నది. మా ఎమ్మెల్యే గారు సూర్యాపేట మండలానికి ఏం చేసినా చెప్పుకుంటే ప్రతిదీ చేసిండండి. ప్రతి ఊర్లో గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, కా మామూలుగా కాంపౌండ్ వాల్స్ కానీ, నెక్స్ట్ ఇలా మూసీ వాటరు నాకు గుర్తున్న కాంచి కూడా ప్రతి సంవత్సరం ఒకటే కారుకు యాసంగి పంటకే నీళ్ళు వచ్చేది. మా మంత్రి గారు ఉన్న పది సంవత్సరాలలో ప్రతిసారి రెండు సీజన్లకు వాటర్ ఇచ్చిండు మూసీ నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు నీళ్ళ కొరత వచ్చింది. బాగా నీళ్ళ కొరత వచ్చి పొలాలు ఎండిపోతున్నాయి. ఎస్ఆర్ఎస్పి కెనాల్ అనేది ప పది సంవత్సరాల నుంచి ఎన్నడూ కూడా ఇబ్బంది పడలేదు. ఈ సంవత్సరం పొలాలు మొత్తం ఎండిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. రైతులు వాళ్ళు ఇంతవరకు రైతు బంధు ఒకటి వేయలేదు. ఇవాళ ఉద్యోగస్తులకు ఏదో ఫస్ట్ తారీఖు నాడు జీతం ఇస్తున్నా జీతం ఇస్తున్నా అని చెప్పిండు, కానీ రైతు బంధు ఆపి జీతం వేయటం అని చెప్పి రైతులు, రైతే రాజు అంటారు. రైతులు ప్రపంచానికి మొత్తం అన్నం పెట్టేవాళ్ళు, వాళ్ళకే రైతు బంధు ఇవ్వకుండా ఇవాళ ఏదో మీ ఫస్ట్ తారీఖు నాడు జీతం ఇచ్చినని చెప్పడం ఎంతవరకు సమంజసం చెప్పండి. ఇవాళ ఉద్యోగస్తులకు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండకుండా నెల దాటకుండా ఎప్పుడు జీతాలు ఇవ్వకుండా లేరు. పది తారీఖు పదిహేనో తారీఖు లోపు కంపల్సరీ ఇచ్చేది. ఇదే రైతు బంధుకు నవంబర్ డిసెంబర్లో వచ్చే రైతు బంధును ఈ రోజు వరకు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజల్ని మోసం చేసిర్రండి, మోసం చేసిర్రు. ఎందుకంటే ఇలా ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా ఇచ్చిర్రా? ఇలా బస్సు ఫ్రీ అని చెప్పారు లేడీస్కి, ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ అని చెప్పిర్రు. ఆ బస్సు ఫ్రీ అయితే ఇలా బస్సులలో పోయే పరిస్థితి లేదు అసలు. అసలు ఎందుకు పెట్టిరో ఏందో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇలా ఎవరికి యూజ్ అవుతుందండి బస్సు ఫ్రీ అనేది? ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్కి యూజ్ అవుతుంది. ఎంప్లాయీస్ బస్సు ఛార్జీలు పెట్టుకోలేరా? ఇలా బస్సులలో పోతే ఎక్కడ ఒకటి ఫ్రీగా పోయి వస్తున్నారు బస్సులకు, ఏం పని లేకున్నా కానీ, ఏం పని లేకున్నా ఫ్రీగా పోయి వస్తున్నారు. ఇలా బస్సు ఫ్రీ అనేది అది ఒక్కటే తప్ప వేరేది ఏం పెట్టలేదు. ఎక్కడ ఏ ఆరు గ్యారెంటీల్లో ఏది కూడా ఇవ్వలేదు. ఇలా ఏదో ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయని ఇంది ఇందిరమ్మ ఇండ్లని పెట్టిండు, అవి ఒక్కరికి కూడా ఒక్క లబ్ధిదారుని కూడా అది ఇవ్వలేదు. ఆల్రెడీ మేము మన ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ముందు మేము డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కానీ కొంతమందికి పట్టాలు ఇచ్చినాము. ఆ పట్టాలను మొత్తం దాన్ని వ్యతిరేకించి దాన్ని తీసేసిర్రు. మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్త పట్టాలు ఇస్తున్నామని మన ఎలక్షన్ల ముందు ఏదో షో చేస్తుర్రు. అది మొత్తం ఆరు గ్యారెంటీలలో ఏది కూడా కాలేదు. గృహలక్ష్మి ఇరవై ఐదు వందలు అన్నారు, అది లేదు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు. ఇలా కళ్యాణ లక్ష్మి మూడు సంవ దాదాపు వంద రోజులు అవుతుంది. వంద రోజులలో ఒక్కరికన్నా ఇచ్చిర్రు చూడండి. ఆల్రెడీ మా తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్లో ఇచ్చిన చెక్కులను కూడా ఈరోజు ఇంకా పంపిణీ చేస్తలేరు. ఆ చెక్కుల డేట్ కూడా అయిపోతున్నట్టుంది నాకు తెలిసి. ఓటమి కారణాలు అంటే పార్టీ మీద కానీ, తెలంగాణ రాష్ట్ర పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద కానీ, కేసీఆర్ మీద కానీ ఎలాంటి వ్యతిరేకత లేదండి. ఓన్లీ కొంతమంది కొన్ని దిక్కుల పార్టీ అభ్యర్థుల మీద వ్యతిరేకతతోటి ఓడిపోవాల్సి వచ్చింది తప్ప ఎలాంటిది లేదు. ఇలా పార్టీ మీద వ్యతిరేకత లేదు. ఇలా అభ్యర్థుల్ని అంటే నా ఆలోచన ప్రకారం కొంతమంది కూడా అభ్యర్థుల్ని మారుస్తే కంపల్సరీ తెలంగాణ గవర్నమెంటే వచ్చు. గత పది సంవత్సరం పది సంవత్సరాలు ఎప్పుడు కూడా పది సంవత్సరాలు చేసిన ఏ గవర్నమెంట్ కూడా లేదు. పది సంవత్సరాలు వచ్చి కొద్దిగా వ్యతిరేకత వస్తుంది. దాన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు బాగా రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అని, గృహలక్ష్మి ఇరవై వందలు ఇస్తా అని, బస్సు ఫ్రీ అని, ఇలాంటి అన్ని మోసపూరిత వాగ్దానాలు చేసి ఈరోజు ఒక్క వాగ్దానం కూడా నెరవేరుస్తలేరు. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు డిసెంబర్ తొమ్మిది నాడు రైతు బంధు ఇస్తా అని చెప్పిండు. తర్వాత ఫిబ్రవరిలో అన్నాడు, మార్చిలో అన్నాడు, మార్చి పదిహేను అన్నాడు. ఈ రోజు వరకు రాలేదు. ఇంకో రెండు నెలలు అయితే సెకండ్ రైతు బంధు కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ మోసపూరిత వాగ్దానాలను ప్రజలు కొద్దిగా నమ్మిండ్రు, నమ్మి చేసారు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, ఈ పార్లమెంట్ ఎలక్షన్ల ముందు వాళ్లకు అర్థమవుతుంది. ఎందుకంటే పొలాలు అంటే ప్రతి దిక్కున కా సాగర్ కెనాల్ కాంచి కానీ శ్రీరామ శ్రీరా నగర్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కింద కానీ పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. ఇలా నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉన్నది. మేడిగడ్డ మేడి మేడిగడ్డలో కుంగిపోయినాయి మూడు పిల్లర్లు. కాళేశ్వరం నుంచి ఎత్తిపోసి నీళ్ళు ఇవ్వచ్చు. ఆ మూడు పిల్లర్లతోటి దానికి ఇబ్బంది లేదు. మేడిగడ్డ అసలు మనకు సంబంధం లేని ప్రాజెక్టు. ఇలా నీ కాళేశ్వరం నీళ్లు ఉండి కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీని బదనాం చేద్దామనేది ఆ మేడిగడ్డలో ఉన్న ఓన్లీ మూడు పిల్లలు పిల్లర్లు కుంగినందుకు దాన్ని బదనాం చేసుకుంటా ఈరోజు నీళ్ళు ఇస్తలేరు. ఇలా కర్ణాటక రాష్ట్రంలో ఆల్మట్టిలో కానీ నారాయణపూర్లో కానీ చాలా వాటర్ ఉంది. ఇలా అక్కడ కాంగ్రెస్ గవర్నమెంటే, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంటే. కొన్ని నీళ్లను పది టీఎంసీలో ఎంతో కొన్ని నీళ్ళను తీసుకొచ్చి ఇలా సాగర్ ఎడమ కాలువకు పారిచ్చేంత శక్తి ఉంది కాంగ్రెస్కి, అయినా చేస్తలేరు. ఎందుకు? రైతుల రైతుల ఉసురు కంపల్సరీ దాకుద్ది వాళ్ళకి. ఇలా రేపు పార్లమెంట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక స్థానాలు వస్తాయని నేను కోరుకుంటున్నాను. మా ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగులో కానీ పద్దెనిమిదిలో కానీ ఈ రెండు వేల ఇరవై ఇరవై మూడులో కానీ ఎన్నడూ కూడా డబ్బులు పంచన లేదు. ఓన్లీ ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన డెవలప్మెంట్ ప్రతి ఒక్కరికి అనుకూలంగా ప్రతి ఊర్లో లబ్ధి పొందిన వ్యక్తులు దాదాపు ఐదు ఆరు వందల మంది ఉంటారండి. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఈ పార్టీ ఇన్సూరెన్స్ చెక్కులు కానీ, ఇలాంటి లబ్ధి పొందిన వాళ్ళే చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఓట్లు వేసినా మా ఎమ్మెల్యే గారు గెలుస్తాడు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఎలాంటి డబ్బులు పంచలేదు మేము. మా మా సంక్షేమ పథకాలతోటి మా మన ఎమ్మెల్యే గారు చేసిన డెవలప్మెంట్ తోటి ఆయన గెలిపించారు ప్రజలు. ఈరోజు కూడా మా ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరు కూడా అనుకూలంగా ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరు మా పార్టీ నుంచి మొన్న మున్సిపల్ కౌన్సిలర్లు తప్ప మా పార్టీ నుంచి మారిన వాళ్ళు కూడా ఎవరు లేరు. కవిత అరెస్టు అనేది అది చాలా బీజేపీ గవర్నమెంటు అనేది కక్షపూరిత చర్యగా తీసుకుంటున్నా అనుకుంటున్నాం. ఎందుకంటే ఆమెను అరెస్టు చేయాలంటే ఎనిమిది సంవత్సరాల నుంచి దాదాపు ఈడీ కేసులు పెట్టి ఇక్కడే కాదు ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఎవరుండ్రో వాళ్ళ మీద ఈడీ కేసులు పెట్టి బెదిరిస్తుర్రు. ఇవాళ కవిత కూడా నిజాయితీగా మళ్ళీ తిరిగి వస్తుంది. కేజ్రీవాల్ కూడా బీజేపీ గవర్నమెంట్కి వ్యతిరేకమే కానండి, బీజేపీ గవర్నమెంట్కి వ్యతిరేకంగానే వచ్చింది కదా. బీజేపీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఎవరు ఉన్నా కానీ వాళ్ళ మీద కక్షపూరిత చర్యలు చేపడుతుంది బీజేపీ గవర్నమెంట్. బీజేపీ గవర్నమెంట్కి ఎవ్వరు వ్యతిరేకంగా ఉన్నా వాళ్ళ మీద కంపల్సరీ ఈడీ అని అదని ఇదని చెప్పి చెప్పించి వాళ్ళని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. దాని ప్రతిఫలం కంపల్సరీ బీజేపీ అనుభవిస్తారు. మా తెలంగాణ గవర్నమెంట్కి అది ఫెచ్చింగే తప్ప వేరే మాకు అనుకూలంగానే ఉంటుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ అండి ఇది. కాబట్టి దీన్ని ఎవ్వరు కూడా అణిచే పరిస్థితి లేదు, అణిచివేసే శక్తి కూడా ఎవరికి లేదు. బీ బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రజల నుంచి వచ్చింది, అది ఏమైనా పార్టీలతో వచ్చింది కాదు, అది ప్రజల నుంచి వచ్చిన పార్టీ కాబట్టి వ్యక్తిగతంగా ఎవ్వరు కూడా దీన్ని మార్చలేరు, దీన్ని దీన్ని వ్యతిరేకించేది ఎవరు లేరు. దీని ఎందుకంటే రాష్ట్రంలో రేపు పుంజుకునేది మళ్ళీ ఇదే. ఏదో మోస వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలకు మోసపూరితంగా ప్రజలు ఏదో నమ్మి ఓట్లేసిరు తప్ప రేపు ఐదు సంవత్సరాలలో కంపల్సరీ మళ్ళీ తెలంగాణ రాష్ట్ర తెలంగాణ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంటే వస్తుంది. ఎంపీలు ఎమ్మెల్యేలు మారడం అంటే వాళ్ళని బెదిరిస్తున్నారండి. మన మల్లాడి ఉన్నది, మన ఎమ్మెల్యే మల్లాడి గారిని చూసినాం. చూస్తే ఆయన కాలేజీ బిల్డింగ్ను లీగల్గా ఉన్నా కానీ దాన్ని కూలగొట్టడానికి చేసిర్రు. అలాంటి అలాంటి బెదిరింపులు చేసి పార్టీలకు తీసుకుంటారు తప్ప వాళ్ళకు ఈ స్వచ్ఛందంగా ఎవరు పోట్లేరు. టీఆర్ఎస్ పార్టీ తరఫున నేను ఖండిస్తున్నా. కాబట్టి దీన్ని ఓన్లీ మా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోతుంటే వాళ్ళ రాజకీయ దురుద్దేశం లేక బెదిరింపులతోటి పోతున్నారు తప్ప స్వచ్ఛందంగా ఎవరు పోట్లేరు. నేను యాక్చువల్గా రా రాజకీయ నేను మామూలుగా మండల లెవెల్లో ఉన్నా కాబట్టి సర్పంచ్గా కూడా చేద్దామని ఆలోచన ఉంది నాకు. రేపు రిజర్వేషన్ కూడా అన్నీ కలిసి వస్తే తప్పనిసరి చేస్తా, చేసి సో బాలెంల గ్రామ పంచాయతీ సర్పంచ్ చేద్దామని ఆలోచన ఉంది నాకు. జనరల్ అయితే అదే రిజర్వేషన్ ఉంటే ఇప్పుడు జనరలే ఉన్నది, మళ్ళీ అదే రిజర్వేషన్ ఉంటే మాత్రం చేద్దామని ఆలోచన మీదనే ఉన్నాను. నాకు మేనిఫెస్టో కాకుండా నా ఊరిని డెవలప్ చేయాలని ఉందండి. మొత్తం ఆల్రెడీ సీసీ రోడ్లు చాలా వరకు అయిపోయినాయి. డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి చేయాలి, డ్రై డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి చేయాలి. డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి కొద్దిగా బాగాలేదు, అదొకటి చేయాలి. ఊర్లో కూడా ప్రతి సమస్యలు ఏ సమస్యలు ఉన్నా కానీ దాన్ని చేసుకునేది ఉంది. మా దగ్గర ఒకటి చెత్త డంప్ ఒకటి ఉంది, అది కాంగ్రెస్ పీరియడ్లో పెట్టిర్రు. దాన్ని ఒక్కటి మాత్రం తొలగించాలనే ఆలోచన ఉంది నాకు. దాన్ని ఏ విధంగా యాక్చువల్గా మా ఎమ్మెల్యే గారు దాన్ని తొలగిస్తానికి ప్లాన్ చేసి దురాజపల్లి కాడ కూడా ఒక డంప్ యార్డ్ని నిర్మిస్తుర్రు. అంతకాదు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అది పోద్దా పోదా అనేది ఇంకా తెలియదు. దాన్ని ఒకటి మాత్రం తొలగించే బాధ్యత మాది. గ్రామ పంచాయతీని మాత్రం అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చేయాలని కోరిక ఉంది. ఎందుకు ప్రతి సర్పంచులు ఎంపీటీసీలు కానీ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటున్నారండి. ప్రజలకు ఉంటారు, పార్టీలకు ఉంటారు. ఊర్లలో గెలిచినాక ఊర్లలోనే ఉంటారు, ప్రతి సమస్యకు అనుకూలంగానే ఉంటారు. ఎవరో ఒకరు హైదరాబాద్లో ఉండి అక్కడ పోటీ చేసే అభ్యర్థులు లేక హైదరాబాద్లో ఉండి మామూలుగా వేరే టౌన్లలో ఉండి వాళ్ళు చేస్తుర్రు. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మలను వాళ్ళ భార్యలను ఇట్లా పెట్టి వాళ్ళు ఇక్కడే ప్రతి సమస్యకు వచ్చి, నాకు తెలిసినంత వరకు మా కొన్ని గ్రామ పంచాయతీలలో ఉన్నారు అట్లా ఇద్దరు ముగ్గురు, కానీ వాళ్ళు ఏ సమస్యకైనా వచ్చి అందుబాటులో ఉంటారు. నేను నేను ఉండేది బాలెంల కానేనండి. నేను ఇల్లు కూడా బాలెంల కానే నిర్మించ కొత్తగా నిర్మించుకున్నా. నేను బాలెంలో ఉంటే ప్రజలకు ఎప్పుడు ఇప్పుడు నిత్య ఎప్పుడు అందుబాటులో ఉంటున్నాను. తర్వాత నేను ఒకవేళ సర్పంచ్ చేస్తే మాత్రం పోటీ చేసి గెలిచినా నేను ఎప్పుడు అందుబాటులో ఉన్నా, గెలిచినా గెలవకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటాను. నేను ఎంపీ ఎలక్షన్లో కూడా పార్టీ కోసం కష్టపడతాం.
తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే రైతులకు ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ పార్టీ మీద. కం తప్పనిసరి మేము పార్టీ కోసం కష్టపడి మళ్ళీ ఎంపీ సీట్లు మా నల్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు ఎంపీ సీట్లు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తం పది నుంచి పన్నెండు సీట్ల వరకు గెలిపించుకోవాలనే ఆలోచన మాకుంది, గెలుస్తాం కూడా. నేను ప్రతిపక్ష నాయకునిగా ఒకటే చెప్తున్నా, ఇలా అధికార పార్టీ ప్రజల్ని మోసం చేసింది. ఇలా ఆ మోసపూరితమైన వ్యాఖ్యలు చేసి ప్రజల్ని మోసం చేసి ఇలా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతుర్రు. కాబట్టి ప్రజల్ని నష్టపరచకుండా మీరు చెప్పేవి కొంతన్నా చేసి ప్రజల్ని మోసపోకుండా చూడండి. ప్రజల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ నేను చూసేది ఏంటంటే రైతుల్ని బాగా చూస్తున్నా. ఎందుకంటే నేను విలేజ్లో ఉంటున్నా కాబట్టి విలేజ్లో ప్రతి రైతు నీళ్లు లేక, కరెంటు లేక, బోర్ల బోర్లు ఎండిపోయి ఇప్పుడు నీళ్ళు లేక. ఇంతకుముందు మా చెరువు అనేది బాలెంలా చెరువు ఎండిపోయిన చరిత్ర నేను చూడలేదండి పది సంవత్సరాల నుంచి. ఈరోజు మొత్తం చెరువు ఎండిపోయింది. ఎందుకంటే రైతులు కూడా పొలాలలో మొత్తం, ఎందుకంటే నీళ్లు రావట్లేవు కాబట్టి ఆ చెరువు నీళ్ళు మొత్తం తీసేసి తాగునీళ్ళకు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎవరు మోసపోకుండా ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయగలరని నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.